Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. విశ్వం మన యొక్క మాటలను వింటుంది, మన ప్రతి మాటకు స్పందిస్తుంది. ఆశ్చర్యపోతున్నారు కదూ? అవును, ఇది నిజమే. ప్రతిదీ శక్తితో తయారైనదే. ప్రతిదీ కూడా వేరే శక్తిని ఆకర్షిస్తుంది. మనం చూసే ప్రతి వస్తువు, ప్రతి పదార్థం అద్భుతమైన శక్తితో నిండి ఉన్నాయి. మన శరీరంతో సహా పదార్థం శక్తితో నిండి ఉంది అని ఏనాడో ఐన్స్టీన్ గారు చెప్పారు. ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశికి విశ్వశక్తి ఉన్నప్పటికీ ఎలా కావాలి అంటే అలా అనుకూలంగా ఈ విశ్వశక్తిని మార్చుకునే అవకాశం ఒక్క మనిషిలోనే ఉంది. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో కూడా మనలా ఏ జీవికి శక్తి లేదు. అలా అని మనలా శక్తిని క్రియేట్ చేయలేవు. కానీ మనిషి మాత్రం తనలో ఉన్న శక్తితో ఏదైనా చేయగలడు. సంకల్పించగలిగితే ప్రకృతిని సైతం శాసించగల శక్తిని పొందగలడు. ఈ అనంతమైన విశ్వశక్తిని ఎలాంటి సందర్భంలో అయినా యాక్సెస్ చేయగలడు. అంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నాడు. తనలోని ఉన్న శక్తిని కంటి ద్వారా పంపించగలడు. తన బాడీ ద్వారా కూడా మేనేజ్ చేయగలడు. అలాగే భవిష్యత్తును కూడా చూడగలడు. ఇలాంటి శక్తిని సాధించాలి అంటే ఎలాంటి సాధనలు చేయాలి, ఈ శక్తిని ఎలా మనలో నింపాలి, ఇలా కొన్ని విషయాలు చర్చించుకొని దాని ద్వారా వచ్చే లాభాలు పొందుకుంటాము. విశ్వ చైతన్యం అనేది అంతటా ఉంటుంది. అదే అన్ని విధాలుగా మార్గాన్ని చూపిస్తుంది. విశ్వం ఇచ్చే సందేశాలను అర్థం చేసుకుంటే ఇతరుల వ్యక్తుల కంటే అధికంగా బలాన్ని కలిగి ఉంటారు. మనిషి మాటలకు, ఆలోచనలకు ఎంతో శక్తి ఉంది. మీరు అతిగా మాట్లాడినా, అతిగా ఆలోచించినా కూడా ఎంతో శక్తిని వృధా చేస్తున్నట్టే అర్థం. మన మాటల ద్వారా, ఆలోచనల ద్వారా పూర్తి శక్తి స్థాయిని విశ్వంలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టే, ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతున్నట్టే.
ఎందుకంటే law of attraction సూత్రం ద్వారా మనం చెప్పింది తిరిగి మన దగ్గరకు వస్తుంది అన్న నిజాన్ని గ్రహించాలి. అయితే మన మాటలు, భావాలు, ఆలోచనలు బయట వస్తువుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో ఇప్పుడు చూద్దాము. జపాన్లో ఒక సైంటిస్ట్ మన మాటలకు ఉన్న శక్తిని తెలుసుకోవడానికి కొన్ని ప్రయోగాలు చేశారు. వేస్టేజ్ వాటర్ని తీసుకుని ఆ వాటర్కి కృతజ్ఞతలు చెప్పడం మొదలుపెట్టాడు. Thank you, I love you అని. అలా చెప్పిన కొద్ది నిమిషాల తర్వాత ఆ వాటర్ని తాగారు. ఆ వాటర్ తాగిన రోజు మొత్తం ఎంతో ఎనర్జీగా ఉన్నారని చెప్పుకొచ్చారు. దీనినే కొన్ని సందర్భాలలో ప్లాసిబో ఎఫెక్ట్ అని కూడా అంటారు. అంటే మన మైండ్ అనేది పాజిటివ్గా సపోర్ట్ చేస్తే అది దేనినైనా మనకు ఆరోగ్యకరంగా మార్చేస్తుంది. అలాగే మన మాటలు, ఆలోచనల శక్తి ఆ వాటర్ని పవర్ఫుల్గా, ప్యూర్గా చేయగలుగుతున్నాయి. మన ఆలోచనల ద్వారా పదార్థానికి శక్తిని ఇవ్వచ్చని తెలుసుకున్నారు ఆయన. ఆయనే మసారో ఎమాటో, జపనీస్ సైంటిస్ట్. మీ మెదడు నుండి వచ్చే ప్రతి తరంగం కూడా అద్భుతమైన శక్తిని కలిగి ఉన్నాయి. మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, నేను అనుకుంటే జరిగిపోతుందా అని. మీరు ఎంతగా విశ్వానికి కనెక్ట్ అవుతారో అప్పుడే అన్నీ మీకు సహకరిస్తాయి. మీకు నెగిటివే ఎందుకు ఎక్కువగా జరుగుతుందో తెలుసా? ఎప్పుడైనా మీరు గమనించారా? మీరు 24 గంటలు మీ సమస్యల మీద మీ ఆలోచనలు నిలుపుతున్నారు కాబట్టి, మీ ఆలోచనలకు ఎంతో శక్తిని దారపోస్తున్నారు కాబట్టి, మీ ఆలోచన, మీ భావన అన్నీ కూడా మీ సమస్య మీదే పెడుతున్నారు. అందుకే మీ సమస్యలు మిమ్మల్ని వదలడం లేదు. మిమ్మల్ని మీరు ఒక్కసారి పరీక్షించుకోండి. మీరు ఎంత సమయం పాజిటివ్గా ఉండటానికి ఇష్టపడుతున్నారు? ఎన్నిసార్లు ఎఫర్మేషన్స్ చెప్పుకుంటున్నారు? ఎంతసేపు meditation చేస్తున్నారు? మనం దేని మీద ఎంత సమయం పెడుతున్నామో గమనించాలి. ఎక్కువ సమయాన్ని నెగిటివ్ మీద పెడుతున్నారా? అయితే అదే మన దగ్గరకు వస్తుంది కదా. మీరు ఒక 21 డేస్ హార్ట్ఫుల్గా meditation చేసి, అఫర్మేషన్స్ చెప్పుకొని, విజువలైజ్ చేసుకొని మీ లక్ష్యం మీద గురిపెట్టి చూడండి. అప్పటికి అవ్వకపోతే ఇది వర్క్ అవ్వట్లేదు, ఇదంతా అబద్ధమని డిసైడ్ అవ్వండి. దేనికైనా ఓపిక, సహనం ఉండాలి. మంచి రావడానికి ఆలస్యం అవ్వచ్చు, కానీ దాని రిజల్ట్ మాత్రం సాలిడ్గా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా డిసప్పాయింట్ అవ్వకండి. మీరు అనుకున్నది త్వరలోనే మీ దగ్గరకు చేరుతుంది. కానీ దానికి తగ్గ సాధన మీదే మీరు దృష్టి కేంద్రీకరిస్తే సరిపోతుంది. మనకు ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు ఆధారాలుగా ఉన్నాయి. సైన్స్ కూడా మనకు చెప్తుంది.
పదార్థానికి శక్తి ఉందని, అది అన్నిటినీ ఆకర్షిస్తుందని ఇంకా మనం దేన్ని చూసి అపనమ్మకంగా భావించాలి? మీరు పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో రిలాక్స్ అవ్వగలిగినప్పుడు మీరు విశ్వం నుండి డివైన్ సైన్ని చూడగలుగుతారు. మీకు విశ్వం నుండి సరైన మార్గం దొరుకుతుంది. మీరు మీ జీవితంలో ఎన్నో వాటి పట్ల కన్ఫ్యూజన్ కలిగి ఉంటారు. అలాంటి సమయంలో ఈ విశ్వాన్ని మార్గాన్ని అడగవచ్చు. కానీ అది ఎలా అడగాలి? ఈ విశ్వంలో ప్రతిదీ కూడా మన సందేశాన్ని ఇవ్వడానికే ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకు ఏదో ఒకటి తెలియజేస్తూనే ఉంటుంది. ఏదో ఒకటి నేర్పించడానికే మనకు కొన్ని సంకేతాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే మనం తెలుసుకోవాల్సిన స్థితిలో ఉండకపోవడం వలనే మనకు విశ్వ సంకేతాలు అర్థం కావటం లేదు. విశ్వం ఎప్పుడు కూడా మీరు అడిగినా అడగకపోయినా మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో ఏ రూపంలో అయినా సరే మిమ్మల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే కాన్షియస్గా ఉంటామో అప్పుడే అది మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏమంటే మీరే విశ్వాన్ని అడిగి దానికి సమాధానాన్ని ఎలా తెలుసుకోవాలి? మీరు ఒక సంకేతం కోసం విశ్వాన్ని అడగటానికి సిద్ధపడ్డారు అంటే మీరు విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. అంటే మీరు నేను అనే భావన నుండి బయటకు వచ్చి మీకన్నా మిమ్మల్ని నడిపిస్తున్న శక్తికి అనుగుణంగా నడవడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. మీరు మీ పరిధిలోనిది విశ్వ పరిధిలో ఉంచి ఒక క్లియర్ గైడెన్సీని ఇవ్వమని అడగడం అన్నదన్నమాట. ఒక మంచి విషయమే. దానివల్ల మీరు మంచి మార్గంలో వెళ్ళడానికి, ప్రశాంతంగా ఉండటానికి సహకరిస్తుంది. మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ విశ్వం అనేది మీకన్నా మెరుగైన ప్రణాళికల్ని కలిగి ఉంటుందని గుర్తుంచుకోవాలి. మీరు కోరుకున్నది ఏదైనా సరే మీకు మార్గనిర్దేశం చేసేందుకు ఈ విశ్వం అనేది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీరు ఏదైనా విషయం గుర్తించి తెలుసుకోవాలి అన్నా, మీరు సరైన మార్గంలో ఉన్నారా లేరా అని తెలుసుకోవడానికి మీరు ఒక సంకేతం కోసం అడగండి. మీ మనసులోని ఏ సంకేతం వస్తుందో దాని గురించి ఆలోచించండి. అదే సంకేతంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకు 888 కనిపించాలి అనుకోండి. మీరు ఇలా ఒక సంకేతాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పని విశ్వాన్ని ప్రార్థించడం, మీ డిజైర్ని విశ్వానికి తెలియజేయడం. మీరు ఇలా చెప్పచ్చు, నేను అనుకుంటున్న సంకేతానికి ఈ విశ్వం మంచి స్పష్టత అందించినందుకు కృతజ్ఞతలు.
నేను సరైన దిశలో వెళ్తున్నట్లయితే నేను ఎంచుకునే సంకేతాన్ని చూపించు. ఇలా ప్రార్థించిన తరువాత మీరు విశ్వాసంతో ఓపికతో ఉండండి. మీరు కోరుకున్న సంకేతం కోసం మీరు ఏమీ వెతకాల్సిన అవసరమే లేదు. దానంతటా అదే మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. తరువాత మీకు స్పష్టమైన సంకేతం వచ్చినప్పుడు ఏమి చేయాలి? మీకు మీ సంకేతం కనిపించినప్పుడు ఆ వచ్చే భావనను ఫీల్ అవుతూ ఉండండి. ఆ ఫీలింగ్కి కంప్లీట్గా ట్యూన్ అవుతూ ఉండండి. ఇలా ఫీల్ అవుతున్నప్పుడు మీరు కంఫర్ట్గా ఉండేలా చూసుకోవాలి. మనం దానికి కనెక్ట్ అవుతున్నామనే ఫీలింగ్ ఉండాలి. ఆనందంగా, సంతోషంగా ఉండే భావన మీలో కలిగిందా లేదా చూసుకోవాలి. అలా కలుగుతున్నప్పుడు మీరు వేరే ఆలోచన చేయకుండా ఉండాలి. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఆ మార్గదర్శకత్వాన్ని గౌరవించి, విశ్వసించి ముందుకు వెళ్ళడమే. మీ పని మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ విశ్వం ఇచ్చే గైడెన్స్ అపరిమితమైనది. ఆ విశ్వం యొక్క మార్గదర్శకంపై విశ్వాసం ఉన్నప్పుడు మీకు లభించే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇలా చేయడం వలన మీరు మీ గోల్స్ని ఈజీగా చేరుకుంటారు. అలాగే విశ్వం ఇచ్చే సంకేతాలను సులభంగా తెలుసుకుంటారు. చివరిగా ఒక మాట గుర్తుంచుకోండి, మీ ప్రతి మాటకు, ప్రతి ఆలోచనకు విశ్వం వల్ల ఎప్పుడూ ఎల్లప్పుడూ విశ్వం మీకు స్పందిస్తూనే ఉంటుంది. చూశారు కదా, విశ్వం మీకు మీ మాటలకు ఎలా స్పందిస్తుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని 10 మందికి చేరేలా.